అమ్మకి నాకు కూతురు తల్లి సంబంధమే ఉంది, కానీ ఈ తాళి ఇవన్నీ వాళ్ళ ఊహలు, కల్పితాలు మాత్రమే.
హలో గోరి, అదే శ్రీనివాస్, శ్రీనివాస్ గోరి, అఘోరి అని చెప్పుకుంటావు కదా. ఇప్పుడు వర్షిని నీ గురించి ఒకటి మాట్లాడుతుంది, నువ్వు ఒక మంచిగా పద్ధతి గల్లా అఘోరివి గోరివని. ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయన మంచోడు, అది ఇది, ఆయనే నా జీవితం, ఆయనే నా సర్వస్వం, మేము గత జన్మల ప్రేమికులం, ఇప్పుడు కలిసాము, గత జన్మలో మేము అలా ఉన్నాం కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాం అని చెప్పేసి నీ గురించి ప్రేమ పాటలు, ప్రేమ డైలాగులు, వీలైతే ప్రేమిద్దాం డూడ్, మా అయితే తిరిగి వాళ్ళే ప్రేమిస్తారు. నువ్వు నీకు ఒక అలవాట, నువ్వు అఘోరివా ఇంకేంట్రా నాకు అర్థం కాదు. ఏం అలవాటు? I love you I miss you అని చెప్తారు అఘోరాలు. ఇప్పుడు వర్షిని కూడా అదే చెప్తున్నా, I love you I miss you అని చెప్పి మొత్తానికి పోయిందని మళ్ళీ రప్పించుకున్నావు, ఏదో చేసినావు మొత్తానికి. ఇప్పుడు ఆ అమ్మాయి వర్షన్లో ఆలోచిద్దాం. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మొత్తానికి చెక్ చేపిస్తే ఏం బయటపడుతుందో తెలిసిపోద్ది, డెఫినెట్గా తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది, ఏం చేశాడు అనేది. ఓకే, ఇది కనుక డెఫినెట్గా చేయాల్సిన బాధ్యత వాళ్ళ తల్లిదండ్రులకు ఒకవేళ వస్తే మాత్రం చేయాల్సిందే. వర్షిని ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తే కనుక హాస్పిటల్కి వెళ్ళి మీరు చెక్ చేయించుకోండి అమ్మా. ఒక మంచి సైకాలజిస్ట్, సైక్రైట్ సైక్రైస్ట్, అదేవిధంగా మంచి డాక్టర్ దగ్గర మీరు వెళ్ళి చెక్ చేయించుకోండి, లోపల స్కానింగ్ కూడా చేయించుకోండి. డెఫినెట్గా ఈ అఘోరం మీకు ఏదో పెట్టే ఉంటాడు, ఏదో మందో లేకుంటే పసరో ఏదో అయితే మీ కడుపులకో లేకుంటే ఏదో చేసి ఉంటాడు డెఫినెట్గా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి కోసం మాత్రం నువ్వు డెఫినెట్గా పోవు. నీకేదో మాయ చేసి మంత్రం చేసి మందు పెట్టి రప్పించుకున్నాడు, అర్థమవుతుందా? మీరు మంచి ఏంటి ఇంటెలిజెన్స్ అంటే మంచి తెలివిగల అమ్మాయి, మీరు మంచి మెరిట్ స్టూడెంట్, మంచి యాక్టర్ కూడా, మంచి యాంకర్ కూడా. నేను మొన్న చూశాను మీరు యాంకరింగ్ చేస్తుంటే, మీకు మంచి ఉద్యోగం ఇచ్చారు. అవన్నీ వదిలేసి మళ్ళీ వీడి దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఈ వ్యవహారాలు? మీరు లైవ్లో మీరు ముద్దులు పెట్టుకోవడం, వాడి గురించి మీరు ప్రేమ పాటలు పాడడం, ప్రేమ డైలాగులు చెప్పడం, ఏదైనా సఖ్యతగా ఉందా? ఏదైనా మీకు అది అసలు మంచిగా అనిపిస్తుందా మీకు? ఎందుకు వీడిని వీడి గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు? మొన్న అమ్మాయిని జనవరి ఫస్ట్కు చేసుకున్నాడట, వాడు చేసుకోలేదు, ఆయన అన్ని అబద్ధపు మాటలు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఆ అమ్మాయి మీడియా ముందుకు వచ్చి ఒక ఒక లేడీ, ఒక ఆడది వచ్చి అలా నోరు విప్పి చెప్తుందా పది మందిలో? మోసం చేశాడు కాబట్టి చెప్తుంది. ఈరోజు ఇతను అఘోరి లేనిపోని అని నిందలు ఆమె మీద వేస్తున్నాడు. తాళి కట్టిన తాళి చూపిస్తుంది, మోసం చేశాడు, మాయ మాటలు చెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయి మీ గురించి తెలవగానే మీడియా ముందుకు వచ్చింది. రేపటి రోజున ఇంకో నీ పరిస్థితి కూడా ఇదే, ఆలోచించుకోమ్మ ఒకసారి. రేపు నీకు జరిగేది కూడా ఇదే, ఇంక ఏమీ ఉండదు.
డెఫినెట్గా ఈ వెధవ నిన్ను మోసం చేస్తాడు, అదే జరుగుతుంది. ఆ రోజు నువ్వు మళ్ళా ఈ వీడియోని గుర్తు చేసుకొని మీ తల్లిదండ్రులతోటి మీరే వీడియో ఇస్తారు, ఆ రోజు మీరే చెప్తారు. ఈరోజు నీ మీకు ఏం ఆశ చూపించి ఏ మాటలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టాడో, ఏ మందు పెట్టి మీకు ఏ వశ వశీకరణ చేసి మిమ్మల్ని లొంగ తీసుకున్నాడో తెలియదు. కానీ రేపటి రోజున మీరు ఫేస్ చేయాల్సిందే వీటితోటి. వీటితోటి మీరు ఇన్ని రోజులు ఉన్నారంటే గ్రేటే. మరి ఇంకా అదే మీకు ఎలాంటి ఆశలు చూపించాడు, ఎటువంటి ఏం చేస్తాడో అర్థం కావట్లేదు. డెఫినెట్గా మాత్రం ఏదో మాత్రం మీకు చేసిండు. నువ్వు మీరు తప్పకుండా వర్షిని గ్రహించాలి. అనవసరంగా వీడి గురించి ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన మంచోడు, ఆయన బుద్ధిమంతుడు, ఆయన మాంసాలు కూడా మానేసిండు, ఇప్పుడిప్పుడే పప్పు తింటున్నాడు, ఆయన మంచి ప్రేమ చూపిస్తాడు, ఆయన నా సర్వస్వం, ఆయన నా జీవితం, గత జన్మల ప్రేమికులం, ఇవన్నీ అనవసరంగా మీరు అట్లా ఆలోచించకండి. Waste, worst of waste of time ఇది, పెద్ద వరస్ట్ కూడా వాడు. అనవసరంగా ఆయన గురించి ఆలోచించి నువ్వేమో అనుకుంటున్నావు. నీకు మంచి భవిష్యత్తు ఉందమ్మా, చాలా చిన్న వయస్సు అనేది. ఇటువంటి సమయంలో నువ్వు వాడితో వెళ్ళి ఏ ఏం లీడ్ చేస్తావు జీవితం చెప్పు? ఆయనకి ఇల్లు లేదు, వాకిలి లేదు, కట్టుకోవడానికి బట్టలు ఉండవు, బా బరిబాధ తిరుగుతూ ఉంటాడు, ఏం తింటాడో తెలియదు, స్నానం చేస్తాడో తెలియదు, మొహం కడుగుతాడో తెలియదు. ఆ పనులు చూడు, ఆయన అవతారం చూడు, అసలు ఏ యాంగిల్ అయినా అఘోర కూడా కాదు. ఏ వర్ష ఏ వర్షన్లో కూడా ఆయన అఘోరాని ఎవరు అనరు కూడా. ఇంకా అఘోర చేష్టలు, అఘోర జీవన విధానం, అఘోర ఏంటి పద్ధతులు, అఘోర ఒక జీవిత లక్ష్యం, అఘోర యొక్క విధానం, అఘోర యొక్క లైఫ్ స్టైల్, వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ బిహేవియర్, ఇవన్నీ అలా ఇలా ఉండవు ఇతనిలాగా. ఏ యాంగిల్లో మీకు అఘోర అనిపించాడో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా తొందరగా వీడికి టైం దగ్గర పడింది, అవుతుంది. ఆ లోపు మీరు కూడా ఆలోచించి డెసిషన్ తీసుకొని మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు మీకోసం బోరున ఏడుస్తున్నారు, వాళ్ళు తలుచుకుని క్షణం లేదు. కన్న తల్లిదండ్రులు బాధ పెట్టకండి. అనవసరంగా మీరు ఇబ్బంది పడతారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీ లైఫ్ మంచిగా లీడ్ చేసుకోండి. త్వరగా అతని దగ్గర నుంచి పారిపోయి వచ్చేసేయండి. ఇప్పటికైనా గండం గట్టుకి బయటపడతారు, లేదంటే మీకు లైఫ్ లేకుండా చేస్తాడు. ఇదే జరిగేది. గ్రహించు నువ్వు ఒక్కసారి వర్షిని, ఓకే.